Taranath Murala YouTube ఛానల్కి మరోసారి స్వాగతం. సంజీవ్ సన్యాల్ అనే ఆయన ఎకనమిస్టు, ఎకనామిక్ ఫోరం కౌన్సిల్ ప్రధానమంత్రి సలహాదారుల సంఘంలో ఆయన ఒక మెంబరు. ఆయన వ్యక్తం చేసిన అభిప్రాయాల మీద పెన్షన్ అసోసియేషన్లు సరే కొన్ని అభిప్రాయాలు మనం కూడా చెప్పాం. నేను ఆ వీడియోలో one tenth report, one twenty eighth report parliamentary committee అని చెప్పాను. అది ఏంటి అని కొంతమందికి డౌట్ వచ్చింది. సరే, నాకు తెలిసిన వాళ్ళు చెప్పారు. పార్లమెంట్లో ప్రతిసారి కొన్ని అంశాల మీద పార్లమెంటరీ కమిటీలు ఏర్పాటు చేస్తారు. దామాషా పద్ధతిలో, దామాషా పద్ధతిలో అంటే ఎవరికి ఎన్ని సీట్లు ఉన్నాయి అన్న పర్సంటేజ్ సిస్టంలో ఈ కమిటీలలో పార్లమెంట్ సభ్యులని పార్లమెంట్ కమిటీ సభ్యులుగా నియమిస్తారు. వాళ్ళు ఆ అంశాల మీద స్టడీ చేసి పార్లమెంటుకి నివేదిక ఇవ్వాల్సి ఉంటుంది. ఆ నివేదిక మీద పార్లమెంటులో చర్చ జరిగిన తర్వాత వాళ్ళు ఆ కన్సర్న్డ్ డిపార్ట్మెంట్ ఏదైతే ఉందో ఆ డిపార్ట్మెంట్ని పిలిపిస్తారు పార్లమెంట్ కమిటీ. వాళ్ళు చర్చ జరుపుతారు, వీళ్ళకి వచ్చిన ఫీడ్బ్యాక్ తీసుకుంటారు, యూనియన్లు అసోసియేషన్లతో మాట్లాడతారు. ఈ వీటన్నిటినీ కలిపి చేసిన తర్వాత పార్లమెంటరీ కమిటీ ఇచ్చిన నివేదికకి ఏమి చర్యలు తీసుకున్నారు అన్న యాక్షన్ టేకెన్ రిపోర్టుని మళ్ళీ పార్లమెంటుకి ఆ సంబంధిత డిపార్ట్మెంట్ సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. ఆ డిపార్ట్మెంట్ సబ్మిట్ చేసిన యాక్షన్ టేకెన్ రిపోర్ట్ని యాక్సెప్ట్ చేయాలా లేదా అనేది ఆ పార్లమెంటరీ కమిటీ నిర్ణయం. పార్లమెంటరీ కమిటీ దీని తర్వాత వాళ్ళు ఒక ముప్పై రికమెండేషన్లు ఇచ్చారనుకోండి, పది ఆమోదించాము, పది రిజెక్ట్ చేశాము, పది పరిశీలనలు ఉన్నాయి అని రిప్లై ఇస్తే, యాక్సెప్ట్ చేయని వాటినో తీసుకున్న చర్యల మీదనో లేదు ఇలా చేయండి అలా చేయండి అని చెప్పే అధికారం పార్లమెంటరీ కమిటీకి ఉంటుంది. ఒకవేళ పార్లమెంటరీ కమిటీ నివేదికని తిరస్కరిస్తే గవర్నమెంటు పార్లమెంటులో పార్లమెంటరీ కమిటీని నివేదికని మేము తిరస్కరిస్తున్నామని చెప్పి ఆ పార్లమెంటరీ కమిటీ నివేదికని నల్లిఫై చేస్తుంది. ఇది ప్రొసీజర్. మీ దగ్గర నుంచి ఒక్క నిమిషం తీసుకుంటాను. చాలామంది నలభై ఐదు శాతం మంది దాదాపు మనకు సబ్స్క్రైబ్ చేసుకోలేదు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి కొలీగ్స్కి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. చాలామంది చూస్తున్నారు సబ్స్క్రైబ్ చేసుకోవటంలా, అందుకోసమని హైప్ బటన్ని నొక్కండి. వారానికి మూడు వీడియోల మీద మీకు నచ్చిన వీడియోల మీద హైప్ బటన్ చేయొచ్చు.
ఇక మళ్ళీ మన సబ్జెక్టులోకి వస్తే one hundred and tenth report యొక్క ప్రాధాన్యత ఏంటి అనంటే పెన్షనర్ల గ్రీవియన్సెస్, పెన్షనర్లకు అసలు ఏమేం సమస్యలు ఉన్నాయి, పెన్షన్ అదాలతుల నిర్వహణ ఎలా జరుగుతుంది, తర్వాత centralised pension grievances redressal monitoring system సీపెన్ grams దీని నిర్వహణ ఎలా ఉంది, పెన్షనర్ల అసోసియేషన్లు ఏ ఏ అంశాలు వ్యక్తం చేసినాయి అన్న దాని మీద నూట పదవ పార్లమెంటరీ కమిటీ నివేదిక పార్లమెంటుకి సమర్పించారు. అందులో ముఖ్యాంశాలు ఏంటి అని అంటే, పెన్షనర్లు ఎదుర్కొన్న సమస్యలని ప్రస్తావించినప్పుడు పెన్షన్ శాంక్షన్ కావటంలో ఆలస్యం అవుతోంది, పెన్షనరీ బెనిఫిట్స్ ఇవ్వటంలో ఆలస్యం జరుగుతోంది, కొంతమందికి పెన్షన్ శాంక్షనింగ్ మెమోలో తప్పులు ఉంటున్నాయి, ఒకవేళ డిఏ లాంటివి అనౌన్స్ అయినప్పుడు డిఏ అరియర్స్ లేకపోతే ఇతని శాలరీ ఏదన్నా మారి పెరిగినప్పుడు తిరిగి రివైజ్డ్ పీపీఓ ఇవ్వాలంటే ఇబ్బంది అవుతుంది, లైఫ్ సర్టిఫికెట్ ఇబ్బంది అవుతుంది ఇవ్వటంలో, అలాగే చేంజ్ ఆఫ్ బ్యాంక్ చేంజ్ చేసుకుందాం అనుకున్నప్పుడు ప్రాబ్లం అవుతుంది. ఇటువంటివి ఐడెంటిఫై ఒక పది పన్నెండు ప్రాబ్లమ్స్ ఐడెంటిఫై చేశారు. అదాలతుల నిర్వహణలో పెన్షన్ అసోసియేషన్లు ఈ పార్లమెంటరీ కమిటీకి చెప్పింది ఏంటి అని అంటే, రొటీన్గా చేస్తున్నారు సార్ వీళ్ళు అని చెప్పారు. రొటీన్, చాలా రొటీన్గా. మీకు ఒక అంశం ఎగ్జాంపుల్కి చెప్తాను. ఒక సీనియర్ లీడరు బిఎస్ఎన్ఎల్లో పెన్షనర్లకి పెన్షన్ రివిజన్ చేయటం లేదు అని ప్రధానమంత్రి కంప్లైంట్ సెల్కి సి సీపెన్ గ్రామ్స్కి కంప్లైంట్ ఇచ్చారు. ప్రధానమంత్రి ఆఫీస్ నుంచి సీపెన్ గ్రామ్స్కి వచ్చింది. సీపెన్ గ్రామ్స్ వాళ్ళు డిఓటికి పంపించారు. డిఓటి వాళ్ళు దాన్ని తెలంగాణ, ఇతను హైదరాబాద్ నుంచి కంప్లైంట్ చేశాడు, తెలంగాణ పెన్షన్ ఆఫీస్కి పంపించారు. అక్కడున్న హైయెస్ట్ అధికారి ప్రధానమంత్రి ఆఫీస్ నుంచి వచ్చింది ఏంటి ఇది అని చెప్పి చూసి ఆయనకు ఫోన్ చేసి, సార్ ఇది నేనేం చేయగలను సార్, పెన్షన్ రివిజన్ నేనా చేసేది, మీరు యాక్సెప్టెడ్ సాటిస్ఫైడ్ అని సర్టిఫికేట్ ఇవ్వండి సార్, లేకపోతే నాకు మేము వస్తుంది అని చెప్తే ఓకే క్లోజ్ చేసుకో, నీకెట్లా పంపించారన్నారు. పెన్షన్ రివిజన్లో ప్రభుత్వ నిర్ణయం ఏంటి అని తను కంప్లైంట్ చేస్తే హైదరాబాద్లో ఉన్న పెన్షన్ అదాలత్కు పెన్షన్ సెల్కి పంపిస్తే ఏం సెటిల్ అవుద్ది? అంత రొటీన్గా వీళ్ళు చేస్తున్నారు అనేది దీని యొక్క రీకంప్లైంట్స్. అంటే వాళ్ళు చేసినా సరే ఇవి కరెక్ట్గా చేయటం లేదు అన్న ఇవి పెరుగుతోంది. ఇలా ఈ నూట పదవ రిపోర్ట్లో ఉన్న ప్రధానమైన రెండు మూడు అంశాలు ఏంటి అని అంటే, అరవై ఐదేళ్లకి ఐదు శాతం, డెబ్బై ఏళ్లకి మరో ఐదు శాతం, డెబ్బై ఐదేళ్లకి మరో ఐదు శాతం, ఎనభై ఏళ్ల నుంచి మీరు ఇచ్చే ఎటు పెరుగుతున్నారు కదా అన్న రికమెండేషన్ చేసింది.
తర్వాత ఫిక్స్డ్ మెడికల్ అలవెన్స్ వెయ్యి రూపాయలే ఉంది, అది మూడు వేలు చేయమని పెన్షన్ అసోసియేషన్లు అడిగినాయి, అది కూడా రికమెండ్ చేసింది పార్లమెంటరీ కమిటీ. ఇలా వీళ్ళు ఇరవై ఎనిమిది రికమెండేషన్లు చేశారు. ఈ ఇరవై ఐదు రికమెండేషన్లు చేస్తే ఎప్పుడు రెండు వేల ఇరవై ఒకటి డిసెంబర్ ప్రాంతం. తర్వాత ఈ అంశం పెన్షన్ అండ్ పెన్షన్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్కి సంబంధించింది కాబట్టి pension and pension welfare department దీని మీద చర్యలు ఎలా తీసుకోవాలి అన్న దాని మీద department of personnel and training వాళ్ళకి, డిపార్ట్మెంట్ ఆఫ్ ఎక్స్పెండిచర్ వాళ్ళకి, డిపార్ట్మెంట్ ఆఫ్ ఎకనామిక్ అఫైర్స్ వాళ్ళకి పంపించారు. Department of pension pension and welfare అసలు ఫైవ్ పర్సెంట్ పెంచమని వీళ్ళు ఎందుకు రికమెండ్ చేశారు అన్న అంశం చర్చించి, ఇప్పుడు సింగిల్ కుటుంబాలు అయిపోయినాయి, కంప్లీట్గా కంబైన్డ్ కుటుంబాలు, ఉమ్మడి కుటుంబాలు లేవు. అందుకని ముసలోళ్ళు ఏ చిన్న పనికైనా వాళ్లే ఆటోల్లోనో దీంట్లోనో వెళ్లాల్సి వస్తుంది, ఆసుపత్రి అయినా వీళ్ళైనా వీళ్ళే చూసుకోవాల్సి వస్తుంది, లేదా ఇంట్లో వేరే మనుషుల్ని పెట్టుకోవాల్సి వస్తుంది. ఎందుకంటే జాబ్ హోల్డర్స్ ఎడ్యుకేషన్ పెరిగిపోయి ఎవరి జాబ్ వాళ్ళు చేసుకునే ప్రయత్నంలో తల్లిదండ్రులని చూసుకోవటం ఇబ్బంది అయింది, ఉండలేకపోతున్నారు, ఉమ్మడి కుటుంబాలు లేవు. కాబట్టి ఈ ముసలి పేషెంట్లకి గౌరవప్రదంగా బతకాలంటే అదనపు పెన్షన్ ఇవ్వాల్సిన అవసరం ఉంది అని అంటే pension and pension welfare department ఈ రికమెండేషన్ కరెక్టు, మీరు దీన్ని శాంక్షన్ చేయాల్సిన అవసరం ఉంది అని చెప్పి డిపార్ట్మెంట్ ఆఫ్ ఎక్స్పెండిచర్ అంటే ఆర్థిక శాఖకి పంపించింది. ఆర్థిక శాఖ ఇరవై ఒకటి మూడు రెండు వేల ఇరవై రెండున మీరు అసలు ఇవ్వాలనుకున్నారు కరెక్టే, డబ్బులు ఎక్కడి నుంచి వస్తాయి, మార్గాలు చెప్పాలి కదా మీరు అని చెప్పి రిటర్న్ చేసింది ఏడు నాలుగు రెండు వేల ఇరవై రెండున. తర్వాత ఈ లెటర్ని department of pension and pension welfare రెండు ఐదు రెండు వేల ఇరవై రెండున డిపార్ట్మెంట్ ఆఫ్ ఎకనామిక్స్ అఫైర్స్కి పంపించింది. డిపార్ట్మెంట్ ఆఫ్ ఎకనామిక్స్ అఫైర్స్ ఏం చేసింది, అసలు రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులోనే పెన్షనర్ల కోసం మనం రెండు లక్షల కోట్లు ఖర్చు పెడుతున్నాం, మన దగ్గర డబ్బులు ఎక్కడున్నాయి, కాబట్టి ఇది రిజెక్ట్ చేస్తున్నాం. పైగా ఒకటి ఒకటి రెండు వేల నాలుగు నుంచి ఎన్పిఎస్ అమలు చేస్తున్నాము అని చెప్పిన తర్వాత ఖర్చు తగ్గుతుంది అని గవర్నమెంట్ భావించింది. కానీ పెన్షనర్లు ఎక్కువ కాలం బతకటం మూలంగా మనకు ఖర్చు పెరగక పెరుగుతుంది, తగ్గకపోగా వీళ్ళు తొందరగా పోవటం లేదు, ఎక్కువ కాలం బతుకుతున్నారు.
ఇవి నేను చెప్పిన మాటలు కాదు, ఆ కమిటీ రిపోర్ట్లో ఉంది. Action taken report one twenty eighth report కావాలంటే you can go. ఇవి ఇచ్చిన తర్వాత ఒకటి ఆరు రెండు వేల ఇరవై రెండున డిపార్ట్మెంట్ ఆఫ్ ఎక్స్పెండిచర్ ఈ ప్రతిపాదనని తిరస్కరించి యాక్షన్ టేకెన్ రిపోర్ట్లో పార్లమెంటరీ కమిటీకి ఇచ్చింది. పదహారు ఇరవై ఎనిమిది రికమెండేషన్లు ఇస్తే పదహారు రికమెండేషన్లు మేము అమలు చేస్తామని చెప్పారు, పరిశీలిస్తామని చెప్పారు. ఏడు రికమెండేషన్లు అమలు చేయలేమని రిజెక్ట్ చేశారు. అందులో ఈ అరవై ఐదేళ్లు, డెబ్బై ఏళ్ళు, డెబ్బై ఐదేళ్ల ప్రతిపాదన కూడా ఉంది. దీన్ని పార్లమెంటరీ కమిటీ యాక్సెప్ట్ చేసింది. ఆహా, మీరు ఇవ్వలేరా, ఓకే అయితే అని చెప్పింది. రేపు బెంగాల్, తమిళనాడు ఈ ఎలక్షన్లు వచ్చేటప్పుడు అరవై ఐదేళ్లది యాక్సెప్ట్ చేశారు కేంద్ర ప్రభుత్వం అని మెసేజ్లు వస్తాయి మనకి. పొరపాటున కూడా నాకు పంపొద్దు, నేను బ్లాక్ చేసి పారేస్తాను, చిరాకు వస్తుంది. ఎందుకనంటే ఎలక్షన్లు వచ్చినప్పుడల్లా ఈ కంపు చూడటానికి వాసన తట్టుకోలేకపోతాను. అరవై రెండేళ్ళు రిటైర్మెంట్ పెంచారంట, eighth pay commission three point five percent recommend చేసిందంట అని ఏదన్నా సొల్లు మీకు మెసేజ్ వాడు సోషల్ మీడియాలో వస్తే దయచేసి ఎవ్వరికి ఫార్వర్డ్ చేయొద్దు, నాకే కాదు ఎవ్వరికి ఫార్వర్డ్ చేయొద్దు. ముందు కన్ఫర్మ్ చేసుకోండి, మీకు దండం పెట్టి చెప్పాలి. ఎందుకంటే ఎలక్షన్ టైంలో ఇటువంటి బూతు డ్రామాలు ఆడటం రాజకీయ పార్టీలకి అన్ని సాధ సర్వసాధారణమైపోయింది, వాళ్ళని వీళ్ళని కాదు అందరూ. కాబట్టి అసలు సమస్య ఏంటి అని అంటే రాజకీయ పార్టీల కంటే కూడా బ్యూరోక్రాట్స్. ఒక ఆయన ఎవరో నాకు రిప్లై పెట్టారు, బ్యూరోక్రాట్స్ అని అంటావా నువ్వు, వాళ్ళేం చేస్తారు, నిర్ణయాలు తీసుకునేది వాళ్ళు అని. ఫ్రాన్స్లో ఎంత పెన్షన్ ఉంది, వరల్డ్ ఎకానమీ ఏమైపోతుంది అని రాజకీయ నాయకులకి లేదా నరేంద్ర మోడీ గారి లాంటి గౌరవప్రదమైన వ్యక్తులకి, రాజకీయ క్రీడల్లో బతికే వాళ్ళకి ఈ లోతైన ఎకనామిక్ అఫైర్స్ తెలిసే అవకాశం ఉంటుందా బ్యూరోక్రాట్స్ చెప్పకపోతే? ఆయన ఏం బూతులు చెప్పారు సంజీవ్ సన్యాల్ గారు? ఫ్రాన్స్ సర్వనాశనం అయిపోతుంది, డెబ్బై ఐదేళ్ల వరకు అక్కడ పెన్షన్లు ఉన్నాయి, డెబ్బై ఐదేళ్ల వరకు ఉద్యోగం చేసుకుంటున్నారు అని అన్నారు. ఒకటి ఒకటి పంతొమ్మిది వందల యాభై ఐదు కంటే ముందు పుట్టిన వాళ్ళకి అరవై రెండు రిటైర్మెంట్ ఏజ్. ఆ తర్వాత ఏజ్ ప్రకారం రిటైర్మెంట్ కావటం తీసేసి ఫ్రాన్స్ ఒకటి ఒకటి యాభై ఐదు తర్వాత పుట్టిన వాళ్ళకి నలభై రెండేళ్ల సర్వీస్ చేసింది. అక్కడ మూడు రకాలైన పెన్షన్లు ఉన్నాయి. ఉద్యోగి చేసే సర్వీసులో అతన్ని ఎర్న్ చేసుకున్న పాయింట్లను బట్టి ఫ్రీ పెన్షను, రెండో పెన్షన్ కంట్రిబ్యూటరీ పెన్షను, మూడో పెన్షన్ ఆప్షనల్ పెన్షన్. ఉద్యోగి దాచిపెట్టుకుని పెన్షన్ స్కీములలో కట్టుకుంటే అది గవర్నమెంట్ ఇప్పిస్తుంది. మూడు రకాలైన పెన్షన్లు ఉన్నాయి. ఆయన ఏం చెప్పాడు? ఉద్యోగస్తులకి డెబ్బై ఐదేళ్ల వరకు రిటైర్మెంట్ పెట్టడం మూలంగా సర్వనాశనం అయిపోయింది ఫ్రాన్స్ అని చెప్పాడు.
ఇది బీజేపీకనే కాదు, డిఎస్ నకారా కేసు కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు వేసింది. ఓల్డ్ పెన్షన్ స్కీమ్ అమలై ఇన్సెంటివ్లు ఇచ్చింది కమ్యూనిస్టుల మద్దతుతో నడిచిన యూపీఏ వన్ గవర్నమెంట్. వాజ్పేయి ప్రవేశపెట్టాడు, సర్వనాశనం చేశాడు పెన్షన్ స్కీమ్ని అని చెప్తుంటారు కదా వామపక్షాలు. వాజ్పేయియే ప్రవేశపెట్టాడు. మీరు నాలుగున్నర నాలుగు సంవత్సరాల ఎనిమిది నెలలు లేకపోతే ఆరు నెలలు మద్దతుతో నడిచిన ప్రభుత్వంలో దీన్ని క్యాన్సిల్ చేయించలేదు. కాబట్టి రాజకీయ పార్టీల కంటే కూడా బ్యూరోక్రాట్లు మాకంతా ఎక్కువ తెలివి ఉంది అనుకునే వాళ్ళు ఈ విషయాలలో ప్రభుత్వాలని రాంగ్ గైడెన్స్ పెట్టిస్తున్నారు. ఈ బ్యూరోక్రాటిక్ ప్రచారాలు చేసే వాళ్ళని ఎప్పటికప్పుడు మనం సరైన రిప్లైలు ఇచ్చుకుంటూ వెళ్ళాలి. ఇప్పుడు సామాజిక మాధ్యమాలు వచ్చినాయి, ఇంతవరకు అయితే చెప్పలేం, ఇప్పుడు వచ్చినాయి కదా. సంజయ్ సన్యాల్ గారు చెప్పిన దాంట్లో చాలా అబద్ధాలు, మోసాలు. యువతరం మేల్కోండి, తిరుగుతూ ఎదురు తిరగండి పెన్షనర్లకు వ్యతిరేకంగా. ముందు మీ అమ్మ నాన్నకి ఒకవేళ పెన్షన్ ఉంటే వాళ్ళ మీద మీరు ఎదురు తిరగండి, వాళ్ళ పెన్షన్ రద్దు చేయించుకోండి, సంతోషపడతాం.